జానపదం జల్లుమంది. జానపద పాటలు పాడాలంటే ఊరూరా ప్రాంత ప్రాంతం ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పాడుతుంటారు. ఈ మధ్య జానపద పాటలతోని హోరెత్తుతుంది తెలంగాణ. ఈ తెలంగాణ కోకిలమ్మ ఎవరో తెలుసా? నెక్కొండ కోకిల కోరమ్మ. కోరమ్మతో ఉన్నాం. ముచ్చట్లు మస్తు చెప్తావా, పాటలు పాడతావా?
పాటలు పాడతా, ముచ్చట చెప్తా.
ఏమేం పాటలు వస్తాయి?
అన్ని చిలకల పాటలు.
మొత్తం కెమెరాకెళ్ళే చూస్తున్నావు, నాకెళ్ళి చూడవా?
చూస్తా.
<laughs> కెమెరాలో మంచిగా కనిపించాలనా? అయితే ఈ పాటలు ఎవరు రాస్తారు? నువ్వే రాస్తావా?
నేను, నాకు అప్పుడు వస్తాయి, ఎడ్ల కాడికి పోయి నేర్చుకున్నా.
అంటే
నాలుకతోటే.
వేలిముద్ర మంది?
ఏలు చదువుకోలే.
చదువుకోలే? ఎందుకు?
మాకు తోలలే.
మరి ఎల్లిపాయలు ఒలుస్తున్నా, ఏం చేస్తావు?
పచ్చడి.
ఏం పచ్చడి పెడతావు?
ఉసిరికాయ పచ్చడి.
ఉసిరికాయ పచ్చడి పెడతావా?
ఆ.
సరే, నీకు మంచి పాట ఏ పాట, నీకు గుర్తుండే పాట? ఎవరు నేర్పిరు ఈ పాటలు?
నేనే నేర్చుకున్నా.
నువ్వే నేర్చుకున్నావా?
ఆ.
ఎవరు నేర్పలే? అదే చూడు, ఎవరైనా గురువులకి దగ్గర నేర్చుకుంటారు. ఆనాడు ఏకలవ్యుడు నేర్చుకున్నట. ఈ మధ్య ఈ కోరమ్మ కూడా, నీ కొమరమ్మ కన్నా కూడా పేరు కోకిల అని పెడితే బాగుంటుంది కదా?
పెట్టు, నీ ఇష్టం ఉన్న పేరు పెట్టు.
నెక్కొండ కోకిల.
ఆ.
ఇప్పటి నుంచి నెక్కొండ కోకిల అందామా?
ఆ.
ఓకే, మరి ఏ పాట పాడతావు? పాడు ఒక పాట.
ఊరెనక ఉల్లి తోట నీకే డక్కోలే, మాట్లాడే మలల్ల పిల్ల పానం పోతందే, మాట్లాడే మలల్ల పిల్ల పానమైనా పరవే లేదు, నా మాట నీకియ్యరో గంగధారి ఓ జంగమయ్యా, నా మాట నీకియ్యరో గంగధారి ఓ జంగమయ్యా. సెరు వెనుక సెరుకు తోట నీకే డక్కోలే, మాట్లాడే మాలల్ల పిల్ల పానం పోతందే, మాట్లాడే మాలల్ల పిల్ల పానమైనా పరవే లేదు, నా మాట నీకియ్యరో గంగధారి ఓ జంగమయ్యా, నా మాట నీకియ్యరో గంగధారి ఓ జంగమయ్యా. పాటి మీది పత్తి సేను నీకే డక్కోలే, మాట్లాడే మలల్ల పిల్ల పానం పోతందే, మాట్లాడే మలల్ల పిల్ల పానమైనా పరవే లేదు, నా మాట నీకియ్యరో గంగధారి ఓ జంగమయ్యా, నా మాట నీకియ్యరో గంగధారి ఓ జంగమయ్యా.
అంతేనా? దమ్ము వస్తుందా? ఎందుకు గట్లా? ఒక పాటకి దమ్ము వస్తుందా?
పాడతాను కదా ఇప్పుడే.
కానీ ఈ పాటలన్నీ నువ్వు చేలో పాడతావట కదా?
ఆ.
అంటే బతుకమ్మ పాటలు కూడా పాడతావా?
పాడతా.
ఎందుకు అంతగానో పాటలు వస్తాయా?
వస్తాయి, నేను నేర్చుకున్నా ఎప్పుడు.
ఎట్లా నేర్చుకున్నావు చెప్పరా మాకు?
ఇగో వాళ్ళందరూ చిలకలలో పాడతా అంటే నేను ఎడ్ల కాడికి పోయి అన్ని నేర్చుకునేది.
గిట్ల పాటలు పాడుతున్న అమ్మాయి ఊరుకున్నారా?
ఏమనరు.
ఏమన్నారా? ఏ రోడ్ల మీద కూడా పాటలు పాడుకుంటూ డాన్స్ చేసుకుంటూ పోతావట, ఊరోళ్ళంతా అంటారు నెక్కొండ.
ఆ, అంతే, పాడతా.
అంతేనా? నీకు ఇష్టమైన పాట ఏంది? అన్న మీద కూడా పాడతావట?
పాడతా.
ఎందుకు, అన్నని ఏడిపిస్తావా? అన్న నిన్ను ఏడిపించిండా?
నేను మా అన్న అంటే చాలా ఇష్టం నాకు.
ఉన్నాడా అన్న?
లేడు, చచ్చిపోయిండు.
అయ్యో రామ, ఆయన మీద పాట కట్టినా? మరి నెక్కొండ కోకిల, మళ్ళీ ఏం పాట పాడతావు?
మళ్ళా సిలిక పత్తు సీర కట్టి చామంతి పూలు పెట్టి అందమైన ఆడిదాన్నిరా, ఓ రయ్యా ఒక్కదాన్నొత్తానరా, ఓ రవ్వి
గిట్లా మర్చిపోతే ఎట్లా?
సిలక పచ్చ సీర కట్టి చామంతి పూలు పెట్టి ఒక్కదాన్నొస్తానరా, ఓ రవ్వి అందమైన ఆడిదాన్నిరా, ఓ రయ్యా.
మళ్ళేం పాట పాడతావు?
డబ్బులిస్తా కళ్ళు వస్తావా గములల్లా పిల్ల, డబ్బులిస్తా కళ్ళు వస్తావా గములల్లా పిల్ల, డబ్బులల్లా కళ్ళు వస్తావా గములల్లా పిల్ల, డబ్బులల్లా కళ్ళు లేదయ్యా ఓ తురుక రాజా, డబ్బులల్లా కళ్ళు లేదయ్యా ఓ తురుక రాజా, అరుగు మీద వండానిస్తావా గములల్లా పిల్ల, అరుగు మీద వండానిస్తావా గములల్లా పిల్ల, అరుగు మీద అత్త ఉన్నదిరా ఓ తురుక రాజా, అరుగు మీద అత్త ఉన్నదిరా ఓ తురుక రాజా, పొయ్యి కాడ వండానిస్తావా గములల్లా పిల్ల, పొయ్యి కాడ వండానిస్తావా గములల్లా పిల్ల, పొయ్యి కాడ పోరాడున్నాడురా ఓ తురుక రాజా, పొయ్యి కాడ పోరాడున్నాడురా ఓ తురుక రాజా, హరలోనే వండానిస్తావా గములల్లా పిల్ల, హరలోనే వండానిస్తావా గములల్లా పిల్ల, హరలోనే అత్త ఉన్నదిరా ఓ తురుక రాజా, హరలోనే అత్త ఉన్నదిరా ఓ తురుక రాజా, ఆకిట్లా వండానిస్తావా గములల్లా పిల్ల, ఆకిట్లా వండానిస్తావా గములల్లా పిల్ల, ఆకిట్లా మామా ఉన్నాడురా ఓ తురుక రాజా, ఆకిట్లా మామా ఉన్నాడురా ఓ తురుక రాజా.
అవును, ఇట్లా పాట ఎట్లా కడతావు నువ్వు? ఒక గౌన్లో పిల్లకి ఓ తుర్కరాజుకి లింకు కలిపినావు అంటే పాటలో ఏమంటది, ఏమని చెప్తుంది? ఆయనేమో పైసలు ఇస్తా అంటున్నాడు, కలువేమంటున్నాడు
లేదని అంటాంది. వీళ్ళందరూ ఉన్నారు, నేను ఎట్లా కళ్ళు పోయా అని అంటది.
నువ్వే సిచ్యువేషన్ ని అనుకుంటావు, దానికి తగ్గట్టుగా పాట కడతావు, పాడతావు.
పాడతా.
నువ్వు ఇంత బాగా పాడుతున్నావు, మరి ఊరోళ్ళందరూ ఏ పాట పాడమంటారు ఎక్కువగా? నిన్ను బాగా ఇష్టమైన పాట ఏంటిది?
ఇది వాడంటారు.
నువ్వు బతుకమ్మ ఆడతావా బాగా? బాగా వస్తుందా?
పసుపు గొమ్ముల్ల పసుపు గొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత హటాడవే ఓ నిర్మల, అక్కజేల్లల్లా అక్కజేల్లల్ల మైదాకు సపుట్లతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత హటాడవే ఓ నిర్మల, పూబంతిల సాబంతిల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత హటాడవే ఓ నిర్మల, గంగ మురిసేనే గంగ మురిసేనే గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత హటాడవే ఓ నిర్మల. మళ్ళీ ఇంకోటి పాడు.
అవును, కొంచెం గ్యాప్ ఇయ్యి మళ్ళా, అన్ని వరుసగా పాడేస్తున్నావు అట్లా ఎట్లా? మరి మీ ఆయన డ్రైవర్ గా పనిచేస్తాడు కదా?
చేస్తాడు.
మరి ఆయనకి ఇష్టమైన పాట ఏంది?
ఆయనకి ఇష్టమైంది పాడు.
గిది. నీలి సీర డేర ముసుకు నీ నడుము పిడి, ఇగో నవ్వు ముఖము చూసి వల్లో, నీ రూపు చూసి వల్లో, ఎన్ని వేలు అడిగిండ్లు వల్లో, నిన్ను ఎంకన్నా వల్లో, కయ్యానికి వచ్చిందే వల్లో, కన్నే భోగముది వల్లో, జవడానికి వచ్చిందే వల్లో, జల్ది భోగముది వల్లో, కొడూరి భోగముది వల్లో, కొప్పు సక్కానా వల్లో, మడూరి భోగముది వల్లో, మడివే సక్కానా వల్లో, అచ్చమ్మ బుచ్చమ్మ వల్లో, ఆది బుజ్జవ్వ వల్లో, పెరుద్దరిచ్చేది లో పెద్దది బుజ్జవ్వ వల్లో, ఉరుద్దరిచ్చేది వల్లో, పుట్టిది బుజ్జవ్వ. నీలి సీర డేర ముసుకు నీ నడుము పిడికడంత, నీలి సీర డేర ముసుకు నీ నడుము పిడికడంత, నువ్వే బలబాగా ఉంటివా ఓ బుజ్జవ్వ. కంకడి కంకడి మెట్ట పెట్టి గంగ సరము సీరగట్టి, కంకడి కంకడి మెట్ట పెట్టి గంగ సరము సీరగట్టి, నల్లారగట్లకెళ్ళినా ఓ సింటయ్య, నువ్వే బలనాడు వంగను ఓ సింటయ్య. నల్లగొంగడి భుజానేసి నవిలి రూమాలు జుట్టి, నల్లగొంగడి భుజానేసి నవిలి రూమాలు జుట్టి, నల్లారగట్లకెళ్ళినా ఓ సింటయ్య, నువ్వే బలనాడు వంగను ఓ సింటయ్య.
అంటే ఈ పాటలో ఏంటి అర్థం?
అట్లా నేను పాడేది కూలి మా బావి కాడికి పోయినప్పుడల్లా ఎవరన్నా వింటే చిన్నప్పుడు ఊరికే ఇక మాకేం పని లేక అవన్నీ ఎప్పుడు గుర్తుకొస్తే
ఆడుతూ పాడుతూ పని చేస్తాం. అంటే పని చేసామనేది మనకు తెలియకుండానే పాడుతాం.
అందరూ రారా కూలికి రా అమ్మ, కూర పోతే టైం పాస్ అవుతుంది అని ఈ కోడలు వాళ్ళు వీళ్ళు అందరూ పిలుస్తారు.
అందరూ అంటూ అంటే నువ్వు ఉంటే వాళ్ళకి మస్తు ఖుషి అవుతుంది అనమాట.
పిలుస్తారు, పాడతా.
ఎందుకంటే పని తొందరగా అవుతుంది.
మళ్ళా తానాల కోక దాన ఇప్పు కటింగ్ దాన రజితో, రజితో ఏ వాడాలున్నవే రజిత, రజితో నడివాడాలున్నవే రజిత, నీ కళ్ళ సైగ కాటక.
మళ్ళీ ఏం పాట పాడతావు?
డబ్బులిస్తా కళ్ళు వత్తావా గములల్లా పిల్ల, డబ్బులిస్తా కళ్ళు వత్తావా గములల్లా పిల్ల, డబ్బులల్లా కళ్ళు వత్తావా గములల్లా పిల్ల, డబ్బులల్లా కళ్ళు లేదయ్యా ఓ తురుక రాజా, డబ్బులల్లా కళ్ళు లేదయ్యా ఓ తురుక రాజా, అరుగు మీద వండానిస్తావా గములల్లా పిల్ల, అరుగు మీద వండానిస్తావా గములల్లా పిల్ల, అరుగు మీద అత్త ఉన్నదిరా ఓ తురుక రాజా, అరుగు మీద అత్త ఉన్నదిరా ఓ తురుక రాజా, పొయ్యి కాడ వండానిత్తావా గములల్లా పిల్ల, పొయ్యి కాడ వండానిత్తావా గములల్లా పిల్ల, పొయ్యికాడ పోరాడున్నాడురా ఓ తురుక రాజా, పొయ్యికాడ పోరాడున్నాడురా ఓ తురుక రాజా, హరలోనే వండానిత్తావా గములల్లా పిల్ల, హరలోనే వండానిత్తావా గములల్లా పిల్ల, హరలోనే అత్తా ఉన్నదిరా ఓ తురుక రాజా, హరలోనే అత్తా ఉన్నదిరా ఓ తురుక రాజా, ఆకిట్లా వండానిత్తావా గములల్లా పిల్ల, ఆకిట్లా వండానిత్తావా గములల్లా పిల్ల, ఆకిట్లా మామా ఉన్నాడురా ఓ తురుక రాజా, ఆకిట్లా మామా ఉన్నాడురా ఓ తురుక రాజా.
అవును, ఇట్లా పాట ఎట్లా కడతావు నువ్వు? ఒక గౌన్లో పిల్లకి ఓ తుర్కరాజుకి లింకు కలిపినావు అంటే పాటలో ఏమంటది, ఏమని చెప్తుంది? ఆయనేమో పైసలు ఇస్తా అంటున్నాడు, కలుబేమంటున్నాడు.
లేదని అంటాంది. వీళ్ళందరూ ఉన్నారు, నేను ఎట్లా కళ్ళు పోయా అని అంటది.
నువ్వే సిచ్యువేషన్ ని అనుకుంటావు, దానికి తగ్గట్టుగా పాట కడతావు, పాడతావు.
పాడతా.
ఇంత బాగా పాడుతున్నావు, మరి ఊరోళ్ళందరూ ఏ పాట పాడమంటారు ఎక్కువగా? నిన్ను బాగా ఇష్టమైన పాట ఏంటిది?
ఇది వాడంటారు.
నువ్వు బతుకమ్మ ఆడతావా బాగా? బాగా వస్తుందా?
పసుపు గొమ్ముల్ల పసుపు గొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత హటాడవే ఓ నిర్మల, అక్కజేల్లల్లా అక్కజేల్లల్ల మైదాకు సపుట్లతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత హటాడవే ఓ నిర్మల, పూబంతిల సాబంతిల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత హటాడవే ఓ నిర్మల, గంగ మురిసేనే గంగ మురిసేనే గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత హటాడవే ఓ నిర్మల. మళ్ళీ ఇంకోటి పాడు.
అవును, కొంచెం గ్యాప్ ఇయ్యి మళ్ళా, అన్ని వరుసగా పాడేస్తున్నావు అట్లా ఎట్లా? మరి మీ ఆయన డ్రైవర్ గా పనిచేస్తాడు కదా?
చేస్తాడు.
మరి ఆయనకి ఇష్టమైన పాట ఏంది?
ఆయనకి ఇష్టమైంది వాడు గిది. నీలి సీర డేర ముసుకుని నడుము పిడి ఇగో నవ్వు ముఖము చూసి వల్లో నీ రూపు చూసి వల్లో ఎన్ని వేలు అడిగిండ్లు వల్లో నిన్ను ఎంకన్నా వల్లో కయ్యానికి వచ్చిందే వల్లో కన్నే భోగముది వల్లో జవడానికి వచ్చిందే వల్లో జల్ది భోగముది వల్లో కొడూరి భోగముది వల్లో కొప్పు సక్కానా వల్లో మడూరి భోగముది వల్లో మడివే సక్కానా వల్లో అచ్చమ్మ బుచ్చమ్మ వల్లో ఆది బుజ్జవ్వ వల్లో పెరుద్దరిచ్చేది లో పెద్దది బుజ్జవ్వ వల్లో ఉరుద్దరిచ్చేది వల్లో పుట్టిది బుజ్జవ్వ నీలి సీర డేర ముసుకుని నడుము పిడికడంత, నీలి సీర డేర ముసుకుని నడుము పిడికడంత, నువ్వే బలబాగా ఉంటివా ఓ బుజ్జవ్వ. కంకడి కంకడి మెట్ట పెట్టి గంగ సరము సీరగట్టి, కంకడి కంకడి మెట్ట పెట్టి గంగ సరము సీరగట్టి, నల్లారా గట్లకెళ్ళినా ఓ సింటయ్య, నువ్వే బలనాడు వంగను ఓ సింటయ్య. నల్లగొంగడి భుజానేసి నవిలి రుమాలు జుట్టి, నల్లగొంగడి భుజానేసి నవిలి రుమాలు జుట్టి, నల్లారా గట్లకెళ్ళినా ఓ సింటయ్య, నువ్వే బలనాడు వంగను ఓ సింటయ్య.
అంటే ఈ పాటలో ఏంటి అర్థం?
అట్లా నేను పాడేది కూలి మా బావి కాడికి పోయినప్పుడల్లా ఎవరన్నా వింటే చిన్నప్పుడు ఊరికే ఇక మాకేం పని లేక అవన్నీ ఎప్పుడు గుర్తుకొస్తే
ఆడుతూ పాడుతూ పని చేస్తాం. అంటే పని చేసామనేది మనకు తెలియకుండానే పాడుతాం.
అందరూ రారా కూలికి రా అమ్మ, కూర పోతే టైం పాస్ అవుతుంది అని ఈ కోడలు వాళ్ళు వీళ్ళు అందరూ పిలుస్తారు.
అందరూ అంటూ ఉంటారు.
పిలుస్తారు, పాడతా.
అంటే నువ్వు ఉంటే వాళ్ళకి మస్తు ఖుషి అవుతుంది అనమాట. ఎందుకంటే పని తొందరగా అవుతుంది.
మళ్ళా తానాల కోక దాన ఇప్పు కటింగ్ దాన రజితో, రజితో ఏ వాడాలున్నవే రజిత, రజితో నడివాడాలున్నవే రజిత, నీ కండ్ల సైగ కాటక.
<laughs>